ఈ ఆఫర్ స్పెషల్ అంతా కూడా ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ 2000 ప్లస్ అయ్యారు కాబట్టి అండి. అండ్ 2000 ప్లస్ అయ్యారు. అండ్ ప్రతి 10 డేస్ కానీ 15 డేస్ కానీ మీకు ఇన్స్టాగ్రామ్లో గివ్ అవేస్ ఉంటాయి. ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్కి మాత్రమే గివ్ అవేస్ అక్కడ ఉంటాయండి. అండ్ కొంచెం బెస్ట్ క్వాలిటీలో కావాలంటే ఇవ్వండి, 100 కౌంట్ బెస్ట్ క్వాలిటీ శారీ ఇది. ఆఫర్లో మీకు బెస్ట్ క్వాలిటీ అంటే ఈ శారీస్ ఈ మోడల్స్ అని చెప్పొచ్చు. బోర్డర్స్ రెండు డీర్ డిజైన్, జింకల్ డిజైన్తో వస్తుంది. మీరు చూసే ప్రతి డిజైన్ కూడా హ్యాండ్ బ్లాక్ డిజైన్ వస్తుంది.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈరోజు weekend special, Sunday special collections అండి. అంటే ప్రతి వీకెండ్ మీకు సాటర్డే సండే స్పెషల్ డిజైన్స్ ఉంటాయి. సో ఈరోజు అయితే మీకు ఆఫర్స్లో కాటన్ శారీస్ చూపిపోతున్నాను. మొత్తం కూడా నియర్లీ 50+ శారీస్ చూపిపోతున్నాను. ప్రతి శారీ మీకు ఆఫర్స్లో ఉన్నాయి. నార్మల్గా ఈ ప్రైస్కి రావండి, ఆఫర్లో ప్రైస్ రెడ్యూస్ చేసి ఫ్రీ షిప్పింగ్లో చూపిస్తున్నాం. ఏమైనా డిజైన్స్ నచ్చితే మీరు వెంటనే సెలెక్ట్ చేసి ఆర్డర్ చేయొచ్చు. ప్రైస్ మాత్రం చాలా తక్కువ ఉండబోతుంది. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు వీకెండ్ స్పెషల్గా మీకు చూపిస్తున్న ఆఫర్ శారీస్ అండి. సో ఈ శారీస్ అన్నీ కూడా మీకు ఇన్స్టాగ్రామ్లో 2000 ప్లస్ ఫాలోవర్స్ అయ్యారు కాబట్టి మీకు స్పెషల్గా ఈ ఆఫర్స్ చూపిస్తున్నామండి. అండ్ ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో మనం గివ్ అవే కూడా చేశాము 2000 ఫాలోవర్స్ స్పెషల్గా. సో యూట్యూబ్లో మీకు ఆఫర్ శారీస్ కొంచెం రీజనబుల్ ప్రైస్లో, లో ప్రైజెస్లో చూపిపోతున్నాం. అండ్ ఈ sari printed sari with borders, 2 borders same borders వచ్చింది. హాఫ్ వైట్ శారీ మీద ప్రింటెడ్ డిజైన్ వచ్చింది. అండ్ ఈ శారీకి బ్లౌజ్ కాంబినేషన్ మీకు 80 సెంటీమీటర్స్ బ్లౌజ్ వస్తున్నాయి. అండ్ పైచింగ్ చూస్తే మీకు ఇందులో ఇలా వస్తుంది. ఈ sari price 499 rupees free shipping. And ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. సో వీడియో అయితే పూర్తిగా చూడండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా. మంచి డిజైన్స్ ఉన్నాయండి ఈసారి మాత్రం. ఎందుకంటే మీకు చెప్పాను కదా ఇన్స్టాగ్రామ్ స్పెషల్ ఫాలోవర్స్ వీడియో అని చెప్పేసి మంచి మంచి కలెక్షన్స్ అయితే వీడియోలో చూపిపోతున్నాం. అండ్ ఈ శారీ కాంబినేషన్ ఇలా వస్తుంది. అండ్ 5.5 మీటర్లు ఎవ్రీ శారీ ఉంటుందండి. ఈ వీడియోలో మీకు చూపించే శారీస్ నచ్చాయి ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదంటే ఈ కలెక్షన్స్ ఫొటోస్ అన్నీ కూడా మీకు పంపిస్తాము, మీరు ఫొటోస్లో చెక్ చేసి కూడా ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ ఎవరైతే కొంచెం కాటన్ శారీస్ ఇప్పుడు కొంచెం రీజనబుల్ ప్రైస్లో, తక్కువ ప్రైస్లో కావాలని అడుగుతున్నారో, ఆఫర్ శారీస్లో మీకు ఒకేసారి ఎక్కువ డిజైన్స్ ఉంటాయి. వీడియోలో అయితే 3-4 డిజైన్సే చూపించగలం. బట్ ఆఫర్స్లో ఎక్కువ శారీస్ ఒకేసారి ఉంటాయి కాబట్టి మీకు ఏ కలర్స్ ఏ కాంబినేషన్స్ నచ్చితే అవి మీరు తీసుకోవచ్చు. ప్రైస్ మాత్రం వీటి ప్రైజెస్ 499 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. ఈ మోడల్ చూడండి, ఇది కొంచెం సాఫ్ట్ వస్తుంది. మీకు వచ్చినప్పుడు శారీ అనేది స్మూత్ ఉంటుంది. బై వాష్ చేసే కొద్దీ శారీ అనేది సాఫ్ట్ అవుతుంది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ ఈ శారీకి ఇలాగా blue colour sari with batik design.
క్రాక్ డిజైన్ వచ్చింది శారీ అంతా కూడా. అండ్ ఈ శారీ ప్రైస్ కూడా మీకు 499 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇంకో కలర్ బ్రిక్ కలర్ అండి, ఇటుకరాయి కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ బ్లౌజ్ చూడండి, సో బ్లౌజ్ ఇలాగా. అండ్ ఇవన్నీ కూడా మీరు మన హ్యాండ్లూమ్ శారీస్లో చూస్తున్నారు. సో ఇలా వస్తుంది. అండ్ ఎస్టర్డే కూడా మీకు గంగా జమున బోర్డర్ శారీస్ చూపించామండి. సో అవి మంచి రెస్పాన్స్ వచ్చింది. సో ప్రజెంట్ కొన్ని కలర్స్ ఉన్నాయి, మీకు కావాలంటే ఫొటోస్ పంపిస్తాము. మీరు గంగా జమున బోర్డర్స్ ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఆ శారీస్ కూడా మీరు తీసుకోవచ్చు. ఇలా వస్తుంది. ఇందులోనే క్లాసిక్ ఎల్లో కలర్. మళ్ళీ చెప్తున్నాను, ఈ ఫ్యాబ్రిక్ మాత్రం స్మూత్ ఫ్యాబ్రిక్ మీకు వస్తుంది. వాష్ చేసే కొద్దీ శారీస్ అనేవి సాఫ్ట్ అవుతుంది. సో బ్లౌజెస్ కూడా మీకు 80 సెంటీమీటర్ శారీ కాంబినేషన్స్ ఇచ్చారు. అండ్ పైచింగ్ మీకు ఇలా వస్తుంది. ఈ మోడల్లో లాస్ట్ కలర్. సో ఈ కలర్ చూడండి, కొంచెం గ్రే కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ ఈ శారీకి ఇలా వస్తుంది. అండ్ ఈ శారీ కూడా మీకు లైట్ వెయిట్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి 499 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ బాతిక్ ప్రింట్ డిజైన్ అండి. సో ఇవి కూడా బాతిక్ ప్రింట్స్ వస్తున్నాయి. బార్డర్స్ రెండు రెడ్ కలర్, అంటే రెడ్ అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో శారీ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి డాట్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. అండ్ ఈ శారీ కూడా మీకు సో ఎప్పటికైనా బెస్ట్ ప్రైస్లో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఎప్పుడు ఈ ప్రైస్కి రాదు. 499 రూపీస్కి ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ ఆఫర్ స్పెషల్ అంతా కూడా ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ 2000 ప్లస్ అయ్యారు కాబట్టి అండి. అండ్ 2000 ప్లస్ అయ్యారు. అండ్ ప్రతి 10 డేస్ కానీ 15 డేస్ కానీ మీకు ఇన్స్టాగ్రామ్లో గివ్ అవేస్ ఉంటాయి. ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్కి మాత్రమే గివ్ అవేస్ అక్కడ ఉంటాయండి. అండ్ యూట్యూబ్లో మీకు ప్రతి ఫెస్టివల్కి గివ్ అవే ఉంటుంది. సో మీకు కలెక్షన్స్ చెక్ చేయాలి క్లియర్గా అంటే ఒకసారి ఇన్స్టాగ్రామ్కి వెళ్ళి అక్కడ ఫాలో చేసి కలెక్షన్స్ కూడా మీరు చెక్ చేయొచ్చు. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఇంకో కలర్ ఇందులోనే గ్రీన్ కలర్. కలర్స్ కూడా ఆప్షన్ ఉందండి ఇందులో. మీకు ఒకటే కలర్ చూపించట్లేదు, మీకు డిజైన్ నచ్చి కలర్ వేరేది కావాలన్నా కలర్ ఆప్షన్ కూడా ఉంది వీటిలో. అందుకే క్లియర్గా చెక్ చేయండి. మెయిన్గా ప్రైస్ మీకు రీజనబుల్ ఉంది, 499 రూపీస్కి ఫ్రీ షిప్పింగ్కి వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక కలర్, సో మ్యాంగో ప్రింటెడ్ వచ్చింది. అండ్ బ్లౌజ్ ఈ శారీ కాంబినేషన్కి బ్రిక్ కలర్ ఇచ్చారండి, ఇటుకరాయి కలర్ కాంబినేషన్ ఇచ్చారు. అండ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులో ఇంకొక కలర్, ఈ కాంబినేషన్ కూడా బాగుంది. అండ్ బ్లౌజ్ ఇలాగా. అంటే వీడియో కొంచెం లెంత్ అవుతుంది కాబట్టి కొంచెం శారీస్ అనేవి కొంచెం ఫాస్ట్గా చూపిస్తున్నాను. ఇన్కేస్ మీకు ఫొటోస్లో అయినా మీరు క్లియర్గా చూడొచ్చు. ఇలా వస్తుంది. ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి ఈ కాంబినేషన్. అండ్ ఇవన్నీ కూడా 499 రూపీస్ ప్రైజెస్ శారీస్ ఇవన్నీ. అండ్ ఆల్ ఓవర్ ఇండియా మీకు సింగిల్ శారీ అయినా కానీ మేము సప్లై చేస్తాం, 499 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో మీకు మరొక బ్యూటిఫుల్ డిజైన్ చూపిస్తున్నామండి. అండ్ ఈ saris borders 2 borders same with sari అంతా షిబోరి ప్రింటెడ్ బోర్డర్ వస్తుంది. సో శారీ చాలా బాగుంటుంది, డైలీ వేర్కి పర్ఫెక్ట్గా సూట్ అవుతుందండి. డైలీ వేర్కి మీరు కావాలనుకుంటే ఇవి సెలెక్ట్ చేయొచ్చు. బ్లౌజ్ కూడా హ్యాండ్ బ్లాక్ బ్లౌజ్ వచ్చాయి. సేమ్ యాజ్ టీజ్గా బోర్డర్ ఎలా వచ్చిందో అదే కాంబినేషన్ వస్తుంది.
అండ్ పైట్ చెంగు చూస్తే ఈ శారీ ఇలాగా. ఈ శారీ మీకు ఆఫర్లో 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులోనే ఇంకొక కలర్ కూడా అవైలబుల్ ఉంది, emerald green with titanic blue colour. And blouses అండి, మెయిన్గా చూడండి మీకు కాంబినేషన్ బార్డర్ ఏది వస్తుందో బ్లౌజ్ అదే వస్తుంది. And price same 550 rupees free shipping. And ఈ వీడియోలో హ్యాండ్ బ్లాక్ డిజైన్లో మీకు కొంచెం బెస్ట్ క్వాలిటీలో కావాలంటే ఇవ్వండి. 100 కౌంట్ బెస్ట్ క్వాలిటీ శారీ ఇది. ఆఫర్లో మీకు బెస్ట్ క్వాలిటీ అంటే ఈ శారీస్ ఈ మోడల్స్ అని చెప్పొచ్చు. బోర్డర్స్ రెండు డీర్ డిజైన్, జింకల్ డిజైన్తో వస్తుంది. మీరు చూసే ప్రతి డిజైన్ కూడా హ్యాండ్ బ్లాక్ డిజైన్ వస్తుంది. చేతి అద్దకం ద్వారా ఈ శారీస్ డిజైన్ అంతా వస్తుంది. బ్లౌజెస్ చూసుకుంటే సో చూడండి 80 సెంటీమీటర్స్ యాజ్ టీజ్గా హ్యాండ్ బ్లాక్ డిజైన్ బ్లౌజే వచ్చాయి. అండ్ చాలా బాగుంటుంది క్వాలిటీ, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ప్రైస్ మీకు రీజనబుల్ ఉంది ఆఫర్లో కాబట్టి 699 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి మీకు. సో ఈ కలర్ చూడండి, సేమ్ డీర్ డిజైనే, కలర్ మీకు వేరే కలర్ ఉంది. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ హ్యాండ్ బ్లాక్ శారీస్ కావాలనుకునే వాళ్ళకి సో ఇవి మంచి ఆప్షన్ అవుతుందండి. అండ్ ఇందులో పింక్ కలర్ కూడా అవైలబుల్ ఉంది. అండ్ బ్లౌజ్ మీకు వీటిలో హ్యాండ్ బ్లాక్లో మాత్రం ఆల్ ఓవర్ ప్రింటెడ్ బ్లౌజెస్ వస్తాయి, హ్యాండ్ బ్లాక్ బ్లౌజెస్ మాత్రమే. అండ్ ఇలా వస్తుంది 1 మీటర్ వరకు డిజైన్ ఇలాగా. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. ఒకవేళ మీరు ఉంటున్న ఏరియాకి డెలివరీ సర్వీస్ అవైలబుల్ లేకపోతే అప్పుడు మేము ఇండియన్ పోస్ట్ చేస్తాము. బట్ మేము పంపించే ప్రతి శారీ కూడా మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది, ఇంటికే వచ్చి పార్సిల్ ఇచ్చి వెళ్తారండి. అండ్ లైట్ ఎల్లో కలర్ అండి, రేర్ కలర్. సో చాలా రేర్గా వస్తుంది ఈ కాంబినేషన్. సో ప్రజెంట్ మీకు ఆఫర్లో అవైలబుల్ ఉందండి ఈ శారీ. అండ్ ఇలా వస్తుంది. కొన్ని కలర్స్ మాత్రం ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది, చాలామందికి ఒకే శారీస్ నచ్చడం వలన. అండ్ ఇంకొక కలర్. ఇవే కాదండి, మీరు మన వెబ్సైట్ నుంచి కూడా శారీస్ ఆర్డర్ చేయొచ్చు. www.bhavanahandlooms.in link మీకు డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. మీరు వెబ్సైట్కి వెళ్ళి క్రెడిట్ కార్డ్స్ యూజ్ చేసి కూడా మీరు శారీస్ తీసుకోవచ్చు. And Bhavana first coupon code use చేసి 10% వరకు ఫ్లాట్ డిస్కౌంట్ వస్తుంది. అండ్ ఈ హ్యాండ్ బ్లాక్ డిజైన్లో లాస్ట్ శారీ పింక్ కలర్ వచ్చింది. వీటిలో యానిమల్ డిజైన్ రాలేదండి. మీకు ఒకవేళ యానిమల్ డిజైన్ వద్దనుకుంటే ఈ శారీకి యానిమల్ డిజైన్ రాదు, మొత్తం ఫ్లోరల్ ఫ్లవర్ డిజైన్ వచ్చింది. అండ్ ఈ శారీకి పైట్ చింగు మీరు చూస్తే ఇలాగా. Price 699 free shipping. And ఇందులోనే మరొక beautiful half white bandhani printed border sari with peacock design వస్తుంది. ట్రాన్స్పరెన్సీ తక్కువలో కొంచెం దోరియా వస్తుంది శారీ అంతా కూడా. ఈ శారీకి బ్లౌజ్ ఆపోజిట్ కాంబినేషన్ ఇలా వస్తుంది, హాఫ్ వైట్ కలర్, చాలా డీసెంట్ లుక్ ఉంటుంది కట్టుకుంటే. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి మీకు 620 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న డిజైన్ అండి బార్డర్ లెస్ ప్రింటెడ్ శారీస్. బార్డర్ ఉండదండి ఈ శారీస్కి. విత్ ఈ శారీలో ఇంకొక బ్యూటిఫుల్ ఏంటంటే మీకు మిర్రర్ ఫినిషింగ్ వస్తుంది. ఇక్కడ చూడండి, మీకు మిర్రర్ ఫినిషింగ్ అనేది ఉంటుంది, చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. Border less with mirror finishing work. And blouse combination కూడా సేమ్ యాజ్ టీజ్గా వస్తుంది.
అండ్ పైట్ చెంగు చూస్తే 1 మీటర్, 1 మీటర్ మొత్తం మీకు మిర్రర్ ఫినిషింగ్ ఉంటుంది. Sari price 660 rupees free shipping. And ఇందులో మీకు బాందిని ప్రింటెడ్ కూడా అవైలబుల్ ఉందండి. చూడండి ఎంత మంచి కాంబినేషన్స్ ఉన్నాయో. అందుకే ఫస్ట్ నుంచి మీకు చెప్తున్నానండి, వీడియో మాత్రం మిస్ కావద్దు, మంచి డిజైన్స్ ఉన్నాయి. అండ్ వీడియో చూసినప్పుడే మీకు నచ్చితే వెంటనే మీరు ఆర్డర్ చేయాల్సింది, ఎందుకంటే కొన్ని కలర్స్ మాత్రం అయిపోయే ఛాన్స్ ఉంటుంది. Sari price 660 rupees free shipping. And ఇందులోనే ఇంకొక కలర్, సో ఇది చాలా బాగుంది. అంటే ఈ శారీకి బోర్డర్ వస్తుంది, 2 బోర్డర్స్ రెడ్ కలర్ బోర్డర్స్ వచ్చాయి. Purple colour sari and blouse, ఇందులో బ్లౌజ్ కొంచెం డిజైనర్ బ్లౌజ్ ఇచ్చారండి, చూడండి ఇలా వస్తుంది. అండ్ పైట్ చెంగ్ మీకు ఇలాగా same price 660 free shipping. Borderless mirror work శారీలో ఇంకొక కలర్ బ్లూ కలర్ కూడా అవైలబుల్ ఉంది. బ్లౌజ్ కాంబినేషన్ లాగా ఈ శారీకి పైట్ చెంగులో మీకు ఇంకా ఎక్కువ వస్తుందండి మిర్రర్ వర్క్ అనేది. 660 free shipping. And ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్స్ అండి, బాతిక్ విత్ మీకు కలర్స్ ఇందులో చాలా బాగుంటాయి. సో ఈ శారీకి మీకు బార్డర్ అనేది జస్ట్ 1 ఇంచ్ వస్తుంది. So bottom above and bottom border like 1 inch printed border వస్తుంది. రిమైనింగ్ అంతా batik print. And blouse combination చూడండి, 80 సెంటీమీటర్స్ మీకు బ్లౌజ్లో కూడా. సో ఇక్కడ డిజైన్ వస్తుంది శారీలో వచ్చినట్టుగానే హ్యాండ్స్కి. అండ్ పైట్ చెంగు ఇలాగా. ఈ శారీ కూడా 660 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులో మాత్రం కలర్స్ బాగుంటాయండి. సో మీరు కలర్స్ సెలెక్ట్ చేయొచ్చు, చాలా మంచి కలర్స్ ఉన్నాయి. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. సో వీడియోలో పూర్తిగా చూడండి క్లియర్గా. ఇన్ కేస్ మీకు ఎనీ డౌట్స్ ఉన్నా మాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు ఎనీ ఇన్ఫర్మేషన్ కావాలన్నా మేము అక్కడ అప్డేట్ చేస్తాము. మీరు కన్ఫర్మ్ చేసుకొని ఆర్డర్ చేయొచ్చు. అండ్ ఇందులోనే pink colour combination, so pink with blouse combination ఇలా వచ్చింది. సో ప్రతి శారీ మాత్రం లెంత్ 5.5 మీటర్లు, 5.50 మీటర్స్ కన్ఫామ్ లెంత్ ఉంటుందండి. సో ఇలా వస్తుంది. అండ్ మీరు శారీస్ అనేవి షాప్ దగ్గరికి వచ్చి కూడా తీసుకోవచ్చండి. Shop location details, Google Maps link అన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాం. లేదా మాకు మెసేజ్ చేస్తే మీకు లింక్ కూడా షేర్ చేస్తాం. మీరు గూగుల్ మ్యాప్స్ యూజ్ చేసి షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చు. Price 660 free shipping. And ఒకవేళ మీకు కలంకారీ శారీ కావాలి, కలంకారీ కోసం శారీ కోసం చూస్తున్నారనుకుంటే, సో వీడియోలో చూపించే కలంకారీ శారీలో బెస్ట్ శారీ అండి. వన్ సైడ్ బార్డర్ వస్తుంది. శారీ అంతా మీకు డార్క్ చాక్లెట్ కలర్ విత్ ఇందులో మీకు ఇంకో హైలైట్ కాంబినేషన్ బ్లౌజ్ కూడా 80 centimetres all over printed blouse ఇస్తున్నారు. Combination Kalamkari pattern sari and పైచంగ్ మీకు ఇలాగా. సో ఈ sari 720 rupees free shipping. And మీకు వైట్స్లో కావాలి, సో ప్రతి డిజైన్ చూపిస్తాను. వైట్స్లో, కలంకారీస్లో, బాతిక్లో మీకు చూడండి ఎంత మంచి డిజైన్స్ ఉన్నాయో. ఈ sari white based sari, white saris ఇష్టపడే వాళ్ళైతే మాత్రం ఆఫర్లో ఉన్న శారీస్ మిస్ కావద్దు. ఈ శారీ అంతా పెన్సిల్ ప్రింట్ వస్తుంది.
అండ్ ఈ శారీకి బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగా. సో ఇదంతా కూడా మీకు స్పెషల్ కలెక్షన్ అండి. ఈ వీడియో అయిపోతే మళ్ళీ ఈ ప్రైస్కి మీకు రాదు, ఆఫర్ ఉన్నంత వరకు ఈ ప్రైస్కి వస్తుంది. అండ్ ఈ శారీకి మీకు పైచింగ్ ఇలాగా, price 660 rupees free shipping. And ఇందులోనే మీకు స్కై బ్లూ కలర్ వస్తుంది, pencil print white based sarees. And blouse combination లాగా, బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి డిజైన్ యాజ్ it ఈస్గా స్కై బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుంది. అండ్ పళ్ళు మీకు ఇలా ఉంటుంది. అండ్ ఇంకొక కలర్, ఇందులో yellow colour combination and blouse చూడండి. సో ఇలా వస్తుంది బ్లౌజ్ ఎల్లో కలర్. అండ్ ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి మీకు 660 rupees free shipping. And మీకు పెన్ కలంకారీ డిజైన్ కావాలంటే సో ఈ శారీ అండి. పెన్ కలంకారీలో ఒక శారీ అవైలబుల్ ఉంది ఆఫర్లో. సో ఈ శారీ మొత్తం కూడా చాలా మంచి డిజైన్ వస్తుంది. ప్రతి డీటెయిల్ మీరు చూసుకుంటే శారీ మొత్తం డీటెయిలింగ్ చాలా బాగుంటుంది. బ్లౌజ్ కాంబినేషన్ లాగా. అండ్ ఇందులో పైట్ చెంగు మీకు సో ఇలా వస్తుంది. Price 720 rupees free shipping. మీకు వైట్ బేస్డ్ కలంకారీ శారీ కావాలన్నా అవైలబుల్ ఉందండి. సో ఇలా వస్తుంది. బార్డర్స్ 2 బార్డర్స్ సేమ్ వచ్చేస్తాయి. And blouse combination so 80 centimetres blouse ఇలా ఉంటుంది శారీ. అండ్ ఆఫర్లో ఈ శారీ మీకు 699 rupees free shipping. And one side border కలంకారీలో ఇంకొక కలర్, బ్యూటిఫుల్ కలర్. సో మీకు బాటమ్ రెడ్ కలర్ బార్డర్ వచ్చింది. శారీ అంతా పింక్ షేడ్ విత్ బ్లౌజ్ చూడండి ఈ శారీకి ఇలాగా చూడండి కాంబినేషన్ ఎంత బాగుందో. ఈ శారీ మీకు 720 rupees free shipping. And batik ప్రింట్లో మరొక beautiful design, classical yellow colours and blouse combination మీకు ఇలా వచ్చింది. సో శారీ అంతా. అండ్ ఈ శారీస్ ప్రైజెస్ వచ్చేసి 660 rupees free shipping. And ఇందులో గ్రే కలర్ శారీ అండి. గ్రే కలర్ కూడా ఎక్కువ మంది అడుగుతున్నారని 2 డేస్ బ్యాక్ మనం మీనాలో గ్రే కలర్స్ కూడా చూపించాం. అచ్చంగా మీనా కాట్ మొత్తం గ్రే కలర్ ఉంటుంది. ఒకసారి మీకు ఆ కలర్స్ కావాలన్న ఫొటోస్ పంపిస్తాము. మీరు గ్రే కలర్ ఇష్టపడే వాళ్ళు ఉంటే మాత్రం స్పెషల్గా మన దగ్గర మంచి కలర్స్ ఉన్నాయి ఇంకా. అండ్ ఇందులోనే కొంచెం ఇంకా షేడ్ బాగుంది చూడండి, పింక్ షేడ్ లాగా కనిపిస్తుంది, చాలా బాగుంది డీసెంట్గా. సో ఇవి మీరు ఆఫర్లో వస్తున్నాయి కాబట్టి డైలీ వేర్ కూడా యూజ్ చేయొచ్చు. మీరు ఎప్పుడు యూజ్ చేసే రెగ్యులర్ ప్యాటర్న్స్ కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంటాయండి. ఇలా వస్తుంది. ఇలా మన హ్యాండ్లూమ్ శారీస్ ప్రొడక్ట్స్ అన్నీ కూడా ఇయర్లో 365 డేస్ మీకు కాటన్ శారీస్, కాటన్ ప్రొడక్ట్స్ మాత్రమే మేము చూపిస్తామండి. కాటన్లో మీకు ఏ డిజైన్స్ కావాలన్నా Kanchi cottons, printed sarees, Nagari cotton, handloom items, ఎలాంటి డిజైన్స్ అయినా మన దగ్గర ఎప్పుడు అవైలబుల్ ఉంటుందండి. ఇలా వస్తుంది. ఇందులోనే ఇంకొక ఎల్లో కలర్, అంటే మీకు ఎల్లో కలర్స్ రెండు కలర్స్ చూపించిన వీడియోలో డిజైన్ చేంజ్ అవుతుంది. సో డిజైన్ కూడా చెక్ చేసి మీరు తీసుకోవచ్చు. అండ్ అందుకే క్లియర్గా ప్రతి కలర్ కూడా వీడియోలో చూపిస్తున్నానండి, మీకు వీడియోలోనే ఒక ఐడియా వస్తుందని. ఇలా ఉంటుంది. ఈ మోడల్లో లాస్ట్ కలర్ బాతిక్ శారీలో. అండ్ ఈ శారీకి బ్లౌజ్ కాంబినేషన్ చూస్తే సో చూడండి ఇలాగా పింక్ కలర్ వచ్చింది. అండ్ ఈ శారీస్ ప్రైజెస్ మీకు ఆఫర్లో 660 ఫ్రీ షిప్పింగ్.
అండ్ మీకు కోటా కాటన్లో కావాలనుకుంటే సో ఇవ్వండి లాస్ట్ డిజైన్స్ మీకు వీడియోలో చూపించేవి. కోటా కాటన్ స్పెషల్గా అడుగుతూ ఉంటారు, ఫ్యాన్స్ ఉంటారు చాలామంది కోటా కాటన్, ఎందుకంటే లైట్ వెయిట్ ఉంటుంది, అందుకే కోటా కాటన్ ఎక్కువ ఇష్టపడతారు. And blouse combination shibori printed. Sari ఏమో బాందీ ప్రింట్ ఇచ్చారు, బ్లౌజ్ ఏమో షిబోరి ప్రింట్ ఇచ్చారు. అండ్ ఈ శారీకి పైట్ చింగ్ చూస్తే ఇలాగా. ఈ శారీ ప్రైస్ కూడా 660 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులోనే జైపూర్ కోటా కాటన్ అండి. సో ఇది ఇంకా బాగుంటుంది క్వాలిటీ. జైపూర్ కోటా కాటన్ అంటే చాలా మంచి క్వాలిటీ ఉంటుంది. బ్లౌజ్ కూడా చూడండి, ఆల్ ఓవర్ ప్రింటెడ్ బ్లౌజ్ ఇచ్చారు, యాజ్ టీజ్గా స్కై బ్లూ కలర్స్లో ఇచ్చారు. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి మీకు 680 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇంకొక Jaipur cotton sari and green colour border వచ్చింది. అండ్ ఇలా వస్తుంది. చాలా బాగుంటాయండి శారీస్. కొంచెం సాఫ్ట్గా కావాలనుకునే వాళ్ళకి ఈ శారీస్ మంచి ఆప్షన్ అవుతుంది. 680 free shipping. ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. So one side border Kota cotton sari with bandhani print and all over printed blouse. So blouse చూడండి, ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చింది. అండ్ పైట్ చెంగు చూస్తే ఈ శారీకి ఇలా 1 మీటర్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 680 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన బ్యూటిఫుల్ ఆఫర్ శారీస్, మన Instagram 2000 plus followers special offer sarees video మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయ్యి అక్కడ వచ్చే కలెక్షన్స్ గివేస్లో పార్టిసిపేట్ చేయండి. కొత్తగా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళు మాత్రం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని. Thanks for watching. Happy weekend to all.